అందరికీ నమస్కారం అండి. నా పేరు ప్రేమ్ కుమార్ తాడిశెట్టి, Budget Mama Group స్వాగతం. ఈరోజు మీకు చూపించబోయే ప్రాపర్టీ రెండు వేల పంతొమ్మిదిలో కట్టినటువంటి టూ బిహెచ్కే ఇండివిజువల్ హౌస్ అండి. ఇది పడమర ఫేసింగ్లో ఉంది. మరి ప్రాపర్టీ గురించి మీకు ఇంకా వివరాలు చెప్పే ముందు ఏ విధంగా ఉంది, ఏ విధంగా కన్స్ట్రక్షన్ చేశారనేది నేను మీకు చూపిస్తాను. అదేవిధంగా బైక్స్ అయితే మీకు ఈజీగా చక్కగా పైన పెట్టేసుకోవచ్చు. ఓకేనండి. సో ప్రజెంట్ దీనికి కంకర రోడ్డు అనేది ఉండడం జరిగిందనమాట. సిప్స్ అనేది పోసారు, తార్ రోడ్డు వేయడానికి సిద్ధంగా ఉందండి. ఓకేనండి. సో ఎంట్రన్స్లో చూసుకున్నట్టయితే యాంటీ స్కిడ్ టైల్స్ అనేది ఇక్కడ వేయడం జరిగిందనమాట. ఓకేనండి. సో అదేవిధంగా మరి దక్షిణ ఫేసింగ్లో చూసుకున్నట్టయితే స్టెప్స్కి ఆనుకొని ఒక ఇండియన్ స్టైల్లో ఒక బాత్రూమ్ అనేది ఇవ్వడం జరిగిందండి. ఇది బయట పక్క అనమాట. ఓకేనండి. విధంగా ఇంటికి మరి నార్త్ వైపుగా ఒక ఫోర్ ఫీట్ గ్యాప్తో చక్కగా తిరగడానికి స్పేసెస్గా ఉండ ఉండే విధంగా ప్లేస్ అనేది ఇవ్వడం జరిగిందనమాట. ఓకేనండి. సో నార్త్ వైపు కూడా మెయిన్ డోర్ ఇవ్వడం జరిగిందండి. అదేవిధంగా సింహద్వారం వచ్చేసేసి పడమర ఫేసింగ్లో ఉండడం జరిగిందండి. ఓకేనండి. ఒకసారి లోపల చూసుకున్నట్టయితే ఎంట్రన్స్ మస్కిటో మెస్ ఇవ్వడం జరిగిందనమాట. ఓకేనండి. డోరు అదేవిధంగా టేక్ డోర్ ఎంట్రన్స్ ఇవ్వడం జరిగిందండి. ఓకే, మీరు ఎంట్రన్స్ లోపల చూసుకున్నట్టయితే టూ బై టూ టైల్స్ అనేది మనకి ఇక్కడ కింద గ్రౌండ్లో కనిపిస్తూ ఉన్నాయండి. సో అదేవిధంగా పైన కూడా చూసుకున్నట్టయితే మంచి కలర్ఫుల్ కలర్ఫుల్ లైటింగ్స్తో సీలింగ్ అనేది ఇవ్వడం జరిగిందండి. పిఓపి సీలింగ్ పర్ఫెక్ట్గా చేయడం చేయించడం జరిగిందనమాట. అదేవిధంగా విండోస్ చూసుకున్నట్టయితే సేఫ్టీ గ్రిల్స్తో పాటు గ్లాస్ విండోస్ కూడా ఇవ్వడం జరిగిందనమాట. దీనికి చక్కగా మీరు మస్కిటో మెస్ అనేది మీరు ఏర్పరచుకున్నట్టయితే ఒక దోమలు కూడా లోపల రావడానికి అవకాశం లేదండి. అదేవిధంగా మరి టీవీని టీ సైడ్ చూసుకున్నట్టయితే సౌత్లో ఇవ్వడం జరిగిందనమాట. ఓకేనండి. సో దీనికి చక్కగా చాలా అంటే చాలా బాగుందండి. దీనికి కబోర్డ్స్ అవి చేయించుకుంటే బ్రహ్మాండంగా ఉంటుందండి. ఓకేనండి. చక్కగా ఇటు సోఫా సెట్ వేసుకోవచ్చు, ఇక్కడ కూర్చోవచ్చండి. చక్కగా బ్రహ్మాండంగా ఉందండి. స్పేసెస్గానే హాల్ అనేది ఉండడం జరిగిందనమాట. ఓకేనండి. సో అదేవిధంగా మరి మాస్టర్ బెడ్రూమ్ చూసుకున్నట్టయితే మాస్టర్ బెడ్రూమ్ చాలా స్పేసియస్గా ఉందండి. ప్రజెంట్ సిక్స్ ఇంటూ ఫోర్ మంత్స్ వేసినా కూడా చుట్టూరు తిరగడానికి స్పేసియస్గా ఉండడం జరిగిందనమాట. పైన చూసుకున్నట్టయితే సీలింగ్ కూడా పర్ఫెక్ట్గా ఉందండి. చక్కగా ప్లెయిన్గా వైట్ కలర్లో మనకి సీలింగ్ అనేది ఇవ్వడం జరిగిందనమాట. నాలుగు సీలింగ్ లైట్స్తో పాటు చక్కగా చాలా బాగుందన్నమాట. అదేవిధంగా సో మాస్టర్ బెడ్రూమ్లో మెయిన్ విండో దక్షిణముఖంగా మనకి ఒక మెయిన్ విండో ఇవ్వడం జరిగిందండి. అదేవిధంగా బీరో పెట్టుకోవడానికి స్పేస్ ఇవ్వడం జరిగిందండి. అదేవిధంగా చిన్న అలమార కూడా ఇవ్వడం జరిగిందండి. అంటే ఆ బట్టలు కానివ్వండి ఇవన్నీ కూడా పెట్టుకోవడానికి అవకాశం ఉందండి. ఓకేనండి. అయితే మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ అనేది లేదండి. మాస్టర్ బెడ్రూమ్కి బయట మీకు ఎంట్రన్స్లో చూసినటువంటి స్టెప్స్ కింద ఉన్నటువంటి ఆ వాష్ ఏరియా అనేది మీరు యూస్ చేసుకోవచ్చు, బాత్రూమ్ అనేది యూస్ చేసుకోవచ్చు. ఓకేనండి. అదేవిధంగా కిడ్స్ బెడ్రూమ్ కిడ్స్ బెడ్రూమ్ చూసుకున్నట్టయితే ఇది కూడా మాస్టర్ బెడ్రూమ్ ఏవైతే కొలతలు వచ్చినాయో సేమ్ కొలతలు కూడా మనకి కిడ్స్ బెడ్రూమ్లో మీరు చూడొచ్చు. కాకపోతే ఎంట్రన్స్ మొత్తం పడమర ముఖంగా ఉన్నటువంటి వాల్కి ఏదైతే ఉందో మొత్తం అంతా కూడా అల్మార్ అనేది ఇవ్వడం జరిగిందండి. మొత్తం ఏ టు జెడ్ బుక్స్ కానివ్వండి, అదే అదేవిధంగా బీరువా పెట్టుకోవడానికి స్పేస్ కానివ్వండి, వస్తువులు పెట్టుకోవడానికి పైన స్పేస్ కానివ్వండి, అంతా కూడా చాలా బాగుందండి. ఓకేనండి. ఇక్కడ సిక్స్ ఇంటూ సిక్స్ మంచం వేసుకున్నా కూడా చక్కగా అవలలుగా తిరగొచ్చండి. స్పేస్ అనేది ఇక్కడ వరకు వస్తుంది, ఎలా తిరగొచ్చు అనమాట. అదేవిధంగా దీనికి వెస్ట్రన్ టైప్లో ఉన్నటువంటి బాత్రూమ్ దీనికి ఇవ్వడం జరిగిందండి. ఇది కూడా మనకి అంటే కిడ్స్ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ అనేది ఇవ్వడం జరిగిందండి. మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ లేదండి. ఓకే అండి. పైన కూడా చూసుకున్నట్టయితే చక్కగా సీలింగ్ చాలా అంటే చాలా బాగుందండి. అదేవిధంగా వాల్స్ చూ చూసుకున్నట్టయితే కలర్ఫుల్ పెయింట్స్ అనేది వేయడం జరిగిందనమాట. ఓకే అండి. ఇది కిడ్స్ బెడ్రూమ్ అండి. కిడ్స్ బెడ్రూమ్ నుంచి మనం మళ్ళీ హాల్లోకి వస్తాము. హాల్లో చూసుకున్నట్టయితే ఈ హాల్ ఎండింగ్లో మనకి కిచెన్ అనేది ఎక్కడ ఇవ్వడం జరిగిందనమాట. మీకు ఆ కిచెన్ కూడా చాలా స్పేసియస్గా ఉందండి. ఆ ఎల్ షేప్లో ఉన్నటువంటి గ్రానైట్ అయితే మీరు ఇక్కడ గమనించవచ్చు. ఓకేనండి. గ్రానైట్తో గ్రానైట్ ఫినిషింగ్తో చక్కగా ఫినిష్ చేయడం జరిగిందనమాట. ఓకేనండి. ఎంట్రన్స్లో సింక్ ఇవ్వడం జరిగిందనమాట. ఓకేనండి. ఈ విధంగా ఎల్ షేప్లో ఉన్నటువంటి ఈ మొత్తం అంతా కూడా కిచెన్ మీకు ఇక్కడ గమనించవచ్చు. ఓకేనండి. సో ఆల్మోస్ట్ దక్షిణ ఫేసింగ్లో కానివ్వండి, అదే దక్షిణ ఫేసింగ్లో కానివ్వండి, అదేవిధంగా పడమర ఫేసింగ్లో కానివ్వండి, మొత్తం అంతా కూడా అల్మారా ఇవ్వడం జరిగిందనమాట. ఓకేనండి. సో ఈ షెల్ఫ్స్ ఏవైతే ఉన్నాయో చక్కగా మీరు యూజ్ చేసుకోవచ్చు. అన్ని వస్తువులు కిచెన్ ఐటమ్స్ అన్నీ పెట్టుకోవచ్చు అనమాట. ఓకేనండి. సో ఇది డైనింగ్ ఏరియా అండి. చక్కగా ఇక్కడ పార్టీషన్ చేసుకుంటే ఈ ఈ తలుపు దగ్గర నుంచి ఇక్కడ పార్టీషన్ చేసుకుంటే ఇక్కడ ఒక డైనింగ్ టేబుల్ అనేది వేసుకోవచ్చు. ఇక్కడ మీరు చక్కగా భోజనం అనేది చేయవచ్చండి. ఓకేనండి. అదేవిధంగా తూర్పు ముఖంగా చూసుకున్నటువంటి డోర్కి బయటకు వచ్చినట్టయితే ఒక రెండు అడుగుల వెడల్పుతో మనకి సంద అనేది ఇవ్వడం జరిగిందనమాట. ఈ చివరి నుంచి ఆ చివరి వరకు కూడా వెళ్ళొచ్చు. అదేవిధంగా ఈ కార్నర్లో అంటే ఈశాన్య భాగంలో చూసుకున్నట్టయితే త్రీ పైప్ కనెక్షన్స్ ఇవ్వడం జరిగిందనమాట. దాంతోపాటు మీకు ఇక్కడ బోర్ కూడా ఫెసిలిటీ అనేది ఇవ్వడం జరిగిందండి. బోర్ కూడా ఉంది, అంటే మున్సిపల్ ట్యాప్తో పాటు మనకి బోర్ కనెక్షన్ కూడా ఇవ్వడం జరిగిందండి. ఓకేనండి. చుట్టూరు కాంపౌండ్ వాల్ ఉంది. ఇది రెండు వేల పంతొమ్మిదిలోనే కన్స్ట్రక్షన్ చేయడం చేయడం జరిగిందనమాట. ఓకేనండి. అదేవిధంగా ఇది నార్త్ సైడ్ ఉన్నటువంటి విండో అండి. ఓకే. సో ఎవరైతే ఏలూరు సిటీ దగ్గరలో మంచి బడ్జెట్లో ఎవరైతే చూస్తూ ఉన్నారో నూట ఇరవై గజాలలో నిర్మించినటువంటి ఈ ఇల్లు రెండు వేల పంతొమ్మిదిలో కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. ఇది బడ్జెట్ వైజ్గా కూడా చాలా ఫ్రెండ్లీ బడ్జెట్లోనే మనకి అమ్మకానికి ఉండడం జరిగింది అనమాట. నూట ఇరవై గజాలని పడమర ఫేసింగ్ ఈ హౌస్ నాకు కావాలండి. దీని గురించి ఇంకా పూర్తి డీటెయిల్స్ మీరు నాకు అందజేయండి అంటే కనుక నన్ను కాంటాక్ట్ చేయండి, నేను మీకు ఆ వివరాలన్నీ అందిస్తాను. అదేవిధంగా దీనికి సంబంధించి లీగల్ ప్రొసీజర్ కానివ్వండి, లోన్ ప్రొసీజర్ కానివ్వండి, రిజిస్ట్రేషన్ వర్క్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా Budget Mama Group అనే సంస్థ ద్వారా మీకు అందిస్తామండి. సో ఇటువంటి ప్రాపర్టీస్ అన్నీ కూడా మేము Budget Mama Group అనే పేజ్ ద్వారా, అంటే ఫేస్బుక్ పేజ్ కానివ్వండి, యూట్యూబ్ కానివ్వండి, సో మిగతా అదర్ సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ద్వారా నేను మీకు అందిస్తా ఉన్నాను సమాచారం. సో ఏవి ఉన్నాయి ఏవి లేవు ఇవన్నీ కూడా మీకు ప్రాపర్టీస్ అందులో మీకు పొందుపరచడం జరుగుతూ ఉంది. ఎవరైనా కొత్తగా మరి ఛానల్ విజిట్ చేస్తూ ఉన్నట్టయితే ఒకసారి విజిట్ చేయండి.
చూసి సబ్స్క్రైబ్ చేసి మాకు సపోర్ట్ చేస్తే మేము మరికొన్ని ప్రాపర్టీ వీడియోస్ తీసి మేము పోస్ట్ చేయడం జరుగుతూ ఉంటుంది. ఎవరికైతే రిక్వైర్మెంట్ ఉంటుందో వాళ్ళందరూ కూడా ఆ ఛానల్స్ ద్వారా కాంటాక్ట్ చేయండి, మేము మీకు సర్వీస్ అందిస్తాం. సో నా number double nine triple six nine two three nine six, ఈ నెంబర్కి కాల్ చేయండి, నేను మీకు అందుబాటులోకి వస్తాను. Thank you so much.